Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్యవార్త సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. జిల్లా కేబినెట్ సెక్రటరీలు, ట్రెజరర్లకు టాస్కులు. District news. V two zero two A జిల్లా VASAVI CLUB వనితా భీమవరం నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం. V two zero two A జిల్లా VASAVI CLUB గునుపూడి నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
V C I news. జిల్లా కేబినెట్ సెక్రటరీలు, ట్రెజరర్లకు టాస్కులు. జిల్లా కేబినెట్ సెక్రటరీలు, కేబినెట్ ట్రెజరర్లకు అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ సింపుల్ టాస్కులు ఇస్తూ అందుకు అందుకునే కానుకలను ప్రకటించారు. కేబినెట్ సెక్రటరీ జిల్లాకు కేటాయించిన క్లబ్లలో డెబ్బై ఐదు శాతం క్లబ్ల సభ్యుల వన్ జీరో జీరో సిక్స్ ఫారాలు సేకరించి VCI కార్యాలయంలో అప్డేట్ చేయించాలి. ఆఖరి తేదీ మార్చ్ ముప్పై ఒకటి. ఈ టాస్క్ సాధించిన కేబినెట్ సెక్రటరీలు రాబోయే ఐజీబీలో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ద్వారా సిల్వర్ మెడల్ సర్టిఫికేట్ అందుకోవచ్చు. కేబినెట్ ట్రెజరర్ జిల్లాలోని వికేఎస్పీ పథక సభ్యులలో బకాయి పడ్డవారిలో కనీసం యాభై శాతం సభ్యుల చేత బకాయిలు చెల్లింపజేసి వారిని పథకంలో యాక్టివ్ చేయాలి. ఇందుకు గడువు మార్చ్ ముప్పై ఒకటవ తేదీ. ఈ టాస్క్ సాధించిన కేబినెట్ ట్రెజరర్లకు ఐజీబీలో సిల్వర్ మెడల్ సర్టిఫికేట్ ప్రదానం చేస్తారు.
నాకు ఒక బాబు, తర్వాత ఫైవ్ ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను సిక్స్ మంత్స్ ప్రెగ్నెన్సీ రన్నింగ్ ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
District news. V two zero two A జిల్లా VASAVI CLUB వనితా భీమవరం నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం. V two zero two A జిల్లా VASAVI CLUB వనితా భీమవరం నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం పట్టణంలోని కిరాణా మర్చెంట్స్ అసోసియేషన్ భవనంలో కోలాహలంగా జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా international executive vice president Irukula Ramakrishna హాజరయ్యారు. కాగా ఇన్స్టలేషన్ ఆఫీసర్ గా పాల్గొన్న గవర్నర్ వలివేటి ఎల్ఎన్వి ప్రసాద్ నూతన కార్యవర్గ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. క్లబ్ అధ్యక్షులుగా రాచపూడి మానస, కార్యదర్శి చీదల్ల పార్వతీదేవి, కోశాధికారిగా పచ్చిగొల్ల నాగమణి అలియాస్ సునీత ప్రమాణ స్వీకారం చేశారు. V two zero two A జిల్లా VASAVI CLUB గునుపూడి నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం. V two zero two A జిల్లా VASAVI CLUB గునుపూడి నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం భీమవరం పట్టణంలోని Paddy and Rice Merchants Association భవనంలో జనవరి ఏడున కోలాహలంగా జరిగింది. ముఖ్య అతిథిగా international executive vice president Irukula Ramakrishna హాజరయ్యారు. కాగా గవర్నర్ వలివేటి ఎల్ఎన్వి ప్రసాద్ నూతన కార్యవర్గం చేత ప్రమాణ స్వీకారం చేయించారు. క్లబ్ అధ్యక్షులుగా గాదంశెట్టి వెంకటేశ్వర్లు, సెక్రటరీగా చవ్వా మురళీధర్ ఫణికుమార్, కోశాధికారిగా గ్రంథి వీరవెంకట సత్యసాయినాథ్ ప్రమాణ స్వీకారం చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో గౌరవ అతిథులుగా international senior vice president multiple Nandipati Ramakrishna, international senior vice president Paidimarri Anand Kumar, international joint secretary multiple Nagasuri Muralimohan Rao, international additional treasurer Oleti Srinivas Gupta తదితరులు పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో నేటి వార్తా సమాహారం సమాప్తం. రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.